హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో శ్రీగిరి గారు అడిగారు కదండి, ఇప్పుడున్న రేటు ప్రకారం 2 సవర్ల చైను 2 ఇయర్స్లో బంగారం కొనాలి అంటే ఎలా సేవ్ చేసుకోవాలి, ఎంత అవుతుంది అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాల్టి వీడియోలో 2 సవర్ల చైను 2 ఇయర్స్లో ఎలా కొనాలో ఒక చిన్న ఐడియా రూపంలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగున్నాయి, మీకు నచ్చుతున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. బంగారం కొనడము అనేది ఒక మంచి పెట్టుబడేనండి. ఇది ఎవరికి చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. అలానే బంగారం అనేది భవిష్యత్తుకి ఉపయోగపడే సంపద, ఇది కూడా అందరికీ తెలిసిందే కదండి. కానీ బంగారం కొనడానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించామనుకోండి, మనము కూడా ఎంతో కొంత బంగారాన్ని కొనుక్కోవచ్చు, మన భవిష్యత్తుకి ఎంతో కొంత బంగారం లాంటి సంపదను కూడా అందివ్వచ్చండి. సరేనండి, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే ప్రజెంట్ ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టైంకి గోల్డ్ వచ్చేసి 1 గ్రాము 8,010 రూపాయలు ఉందండి. 22K అనమాట. మీరు 2 ఇయర్స్లో 2 సవర్ల చైను ఎలా కొనాలి అని అడిగారు కదండి. 2 ఇయర్స్లో కనుక మీరు 2 సవర్ల చైను కొనాలి అనుకున్నప్పుడు ఇంతే బంగారం రేటు ఉంటుంది అని చెప్పలేమండి. ఎందుకంటే 2 ఇయర్స్ అంటే ఇంచుమించు 2000, ఇది 2025, 2027 అనుకోవచ్చండి. అప్పటికి బంగారం రేటు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. కాబట్టి మీరు 2 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు మనం మార్చి 2025లో ఉన్నాం కదండి. కాబట్టి గోల్డ్ స్కీమ్ అయితే 2 ఇయర్స్కి ఉండదండి. ఎక్కడ ఏ షాప్లోనైనా సరే ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం గోల్డ్ స్కీమ్స్ అన్నీ కూడా 1 ఇయర్ లోపలనే ఉంటాయి. కాబట్టి మీరు 2 సంవత్సరాల తర్వాత అన్నారు కాబట్టి ఫస్ట్ సంవత్సరం అంటే 2025 నుండి 2026 వరకు కూడా మీ దగ్గర ఎంతో కొంత మనీ ఉన్నప్పుడల్లా చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కొనడం కానీ, లేదంటే చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు కొనడం కానీ చేశారనుకోండి, అప్పుడు మీరు రెండో సంవత్సరం ఏ సంవత్సరం అయితే మీరు చైన్ తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ సంవత్సరం మీరు ఒక స్కీమ్ కట్టుకుంటే గోల్డ్ స్కీము విఏ అనేది కొంచెం తగ్గుతుంది. కొన్ని కొన్ని షాప్స్లో అయితే విఏ అసలు ఉండే ఉండదండి. అది మనం 4-5 షాపులు తిరిగి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ లోపు ఉన్నప్పుడల్లా చిన్న చిన్న బిస్కెట్ ముక్కల రూపంలో కానీ చిన్న చిన్న కాయిన్స్ రూపంలో కానీ చక్కగా బంగారాన్ని కొనిపెట్టుకోవచ్చండి మనీ ఉన్నప్పుడల్లాను. లేదు అనుకోండి, నెలకి ఇంత మనీని పోగేస్తున్నాము. ఇప్పుడు ఉదాహరణకి ఒక నెలకి ఒక 2000 పోగేశారు అనుకుందామండి. 2000కి కూడా మనకి అంటే మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్స్ వస్తున్నాయి అంటున్నారండి. మరి అది ఎంతవరకు నిజము అనేది నాకు తెలియదండి, ఎందుకంటే నేను ఎప్పుడూ మిల్లీగ్రామ్స్లో గోల్డ్ అయితే తీసుకోలేదు. కాబట్టి మిల్లీగ్రామ్స్లో గోల్డ్ దొరికినట్లయితే మీరు అలా కొనుక్కోవచ్చు. లేదంటే ఏ ఎఫ్డీలోనో పోస్ట్ ఆఫీస్లోనో ప్రతి నెల కూడా మీరు ఎంతైతే సేవ్ చేస్తారో అంతని కూడా పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీ రూపంలో కానీ ప్రతి నెల కొంత కొంత మనీని కట్టుకుంటూ వచ్చారనుకోండి, ఒక 5-6 నెలల తర్వాత ఒక 10,000 అవుతుందండి. అప్పుడు మీరు ఒక గ్రాము గోల్డ్ కొనుక్కోవచ్చు. జస్ట్ ఇది ఉదాహరణకు చెప్తున్నానండి మీకు అర్థం అవడం కోసం. లేదు అనుకోండి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు చీటీ కనుక వేస్తాము అంటే కనుక చక్కగా వాళ్ళ దగ్గర చీటీ వేసుకుని 10 నెలల తర్వాత ఆ మనీతో గోల్డ్ కాయిన్స్ కానీ లేదా గోల్డ్ బిస్కెట్ ముక్క కానీ కొనుక్కొని పెట్టుకోవచ్చండి. సరే, ఇప్పుడున్న రేటు ప్రకారం ఒక గ్రాము వచ్చేసి 8,010 రూపాయలు ఉంది కదండి. ఒక సవరా వచ్చేసి 8 గ్రాములండి. 2 సవర్లు అంటే 16 గ్రాములు అనమాట. అంటే మీరు 16 గ్రాముల చైన్ తీసుకోవాలి అనుకుంటున్నారు కదా 2 ఇయర్స్ తర్వాత. ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం ఎంత అవుతుందో చూద్దామండి. దాన్ని బట్టి 2 ఇయర్స్ తర్వాత ఇంకా ఎంత అవుతుందో కూడా చూద్దాము. మనకి 8,010 రూపాయలు ఇంటూ 16 అంటే 16 గ్రాములు కాబట్టి మనకి 1,28,160 రూపాయలు ఓన్లీ గోల్డ్ కాస్ట్ అండి. ఇప్పుడున్న రేటు ప్రకారం ఓన్లీ బంగారం ధర 1,28,160 రూపాయలు అనమాట. ఇక ఇది చైన్ కాబట్టి ప్రస్తుతానికి ఎటువంటి స్కీమ్లోనూ జాయిన్ అవ్వలేదు కాబట్టి విఏ వచ్చేసి అప్ టు 8 to 12% చూద్దామండి. నేను ప్రస్తుతానికి 8 నుంచి 12% మధ్యలో అంటే ఒక 10%కి విఏ కడదాం అనుకుంటున్నాను ఈ చైన్కి. విఏ అనేది మనం ఎంచుకున్నటువంటి డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. 1,28,160 రూపాయలకి 10% కనుక విఏ కడితే మనకి 12,816 రూపాయలు అయితే అవుతుందండి. మీరు ఏ షాప్కి వెళ్ళినా సరే విఏ అనేది మనం తీసుకున్నటువంటి గోల్డ్ ఆర్నమెంట్ యొక్క డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది. అదే స్కీమ్లో జాయిన్ అయ్యి తీసుకుంటే విఏ అనేది కొంచెం తగ్గుతుందండి. ఇక జిఎస్టీ అనేది కామన్ అండి, 3%. 1,40,976 రూపాయలకి జిఎస్టీ 4,230 రూపాయలు అయితే అవుతుందండి. జిఎస్టీ అనేది గోల్డ్ రేటు ప్లస్ విఏ కలిపి జిఎస్టీ కట్టాలన్నమాట.
అప్పుడు మనకి టోటల్ గోల్డ్ ఎంత అవుతుందో తెలుసా అండి? అంటే ఆ చైన్ కాస్ట్ మనకి ఇప్పుడున్న రేటు ప్రకారం ఎంత అవుతుందో తెలుసా అండి? 1,45,206 రూపాయలు అయితే అవుతుందండి. ఏంటి 2 సవర్ల చైన్ కండి ఇది. ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం 8,010 రూపాయల ప్రకారం చూసినా సరే 1,45,206 రూపాయలు పెట్టాలండి. విఏ, జిఎస్టీ అన్నీ కలిపి. చాలామంది 16 గ్రాముల చైను 1,28,160 రూపాయలే కదా అనుకుంటారు. కానీ దాని విఏ చూడరు, దాని జిఎస్టీ చూడరు. ఏమీ చూడకుండా మనకి రేట్ ఎక్కువ పడింది అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత అనుకుంటూ ఉంటామండి. కానీ మనం ఇంటి దగ్గరే విఏ, జిఎస్టీ ఎంత పడుతుంది ఏంటి అనేది ఉదాహరణకి ఒక చిన్న లెక్క వేసుకుని వెళ్తే దాన్ని బట్టి మనం అక్కడ మనీని అయితే పే చేయొచ్చండి. ఇక మీరు 2 ఇయర్స్లో గోల్డ్ చైన్ అనేది ప్లాన్ చేశారు కాబట్టి 2 ఇయర్స్లో గోల్డ్ రేట్ అనేది పెరగవచ్చండి, తగ్గవచ్చు. తగ్గితే ప్రాబ్లమే లేదండి. 2 సవర్లకు బదులు 3 సవర్లు తీసుకోవచ్చు. కానీ పెరిగితేనే ఇబ్బంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఒక 1 ఇయర్ పాటు చక్కగా మనీ ఉన్నప్పుడు గోల్డ్ కాయిన్స్ తీసుకోవటము, లేదంటే బిస్కెట్ ముక్కలు తీసుకోవటము, ఇలాంటివి ట్రై చేయండి. మీ దగ్గర ఎప్పుడైతే మనీ ఉంటుందో అప్పుడు. కాకపోతే కాయిన్స్కి 2% జిఎస్టీ అనేది వేస్ట్ అవుతుందండి. కానీ ఇంట్లో మనీ అలాగే ఉందనుకోండి, వేరే ఖర్చులకు పెట్టేస్తాము. 2% పర్వాలేదు అనుకున్నప్పుడు మీరు గోల్డ్ కాయిన్స్ తీసుకోవచ్చండి. లేదనుకోండి, ఇప్పుడు 8,000 ఉందండి, బంగారం ధర 8,000 ఉందండి. అదే ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఏ 10,000 పైన అయ్యిందనుకోండి, ఈ డబ్బులు అయితే మాత్రం సరిపోవు కదండి అప్పుడు బంగారం కొనడానికి. కాబట్టి ఎప్పుడు మనీ ఉన్నప్పుడు చక్కగా అప్పుడు వెళ్ళి గోల్డ్ అనేది తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. కాకపోతే కాయిన్స్కి అయితే చెప్తున్నాను కదండి, 2% జిఎస్టీ అయితే పడుతుంది. అలానే బంగారం కొనడానికి సరైన సమయం కూడా ఎంచుకోవటం మనకి రావాలండి. కొన్నిసార్లు బంగారం ధరలు తక్కువగా ఉన్నప్పుడు బంగారం తీసుకోవడం మంచిదండి. మనకి ప్రతిరోజు కూడా ఆన్లైన్లో కావచ్చు, మొబైల్స్లో కావచ్చు, మనకి చక్కగా బంగారం ధరలు తెలుస్తూ ఉన్నాయి కదా. మన దగ్గర మనీ ఉన్నప్పుడు ఖచ్చితంగా తక్కువ ఉన్నప్పుడు తీసుకుంటే ఏదో గుడ్డులో మెల్లలాగా కాస్త బెనిఫిట్ ఉంటుందండి, అంతే. సాధారణంగా మనకి ఆషాఢ మాసం కానీ, లేదా ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో కానీ, మార్చి ఏప్రిల్ మధ్యలో కానీ కొంచెం బంగారం ధరలు తగ్గే అవకాశాలు ఉంటాయి కదా పెళ్ళిళ్ళ సీజన్ మూలని. ఆషాఢం అయితే పెళ్ళిళ్ళ సీజన్ కాదండి, కానీ ఆషాఢంలో తగ్గుతుంది అంటారు. అలాగే అక్షయ తృతీయ, ధనత్రయోదశి, వరలక్ష్మి వ్రతం ఇలాంటి పండుగలలో కూడా ఈ గోల్డ్ షాప్ వాళ్ళు అది మంచి మంచి ఆఫర్స్ అవి పెడుతూ ఉంటారండి. అలాంటప్పుడు గోల్డ్ తీసుకున్నా సరే మనకి మంచి లాభమే ఉంటుంది. బంగారం వస్తువు తీసుకున్నప్పుడు ఎప్పుడూ కూడా 22 క్యారెట్సే వస్తుందండి. 4-5 షాపులు తిరిగి ఎక్కడ మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. పైగా బంగారం కొనేటప్పుడు కూడా హాల్ మార్క్ BIS 916 ఉందో లేదో అనేది కూడా చూసుకోవాలి.
ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించడం వలన బంగారం అయితే చక్కగా కొనుక్కోవచ్చు. అయినా సాధారణంగా అంటే ఇప్పటి వరకు నేను గోల్డ్ కొనడం మొదలుపెట్టిన దగ్గర నుండి కూడా బంగారం రేటు ఎప్పుడూ పెరుగుతూనే వచ్చిందండి, ఎప్పుడూ అయితే తగ్గలేదు. నేను 1 గ్రాము 3800 ఉన్నప్పుడు బంగారం అయితే కొనడం మొదలుపెట్టానండి. ఇప్పుడు 8010 రూపాయల వరకు కూడా పెరిగింది. నాకున్నటువంటి ఈ చిన్న అనుభవంలోనే బంగారం ధర ఇంచుమించు రెట్టింపే పెరిగిందని చెప్పచ్చు. కాబట్టి బంగారం డబ్బులున్నప్పుడు కొనుక్కోవడం మంచిదేనండి. బంగారం అనేది భవిష్యత్తుకి ఉపయోగపడే సంపదే కదా. దాని గురించి ఇంక మళ్ళీ స్పెషల్గా చెప్పనవసరం లేదండి. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చాలా వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.